Hi friends, ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి పల్లీ చట్నీ. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది టేస్ట్, కానీ మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ఇలా చేసుకొని చూడండి, ప్రతిసారి మీరు కూడా ఇలానే చేసుకోవాలని అనిపిస్తుంది. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లోకి సూపర్ కాంబినేషన్. ఇడ్లీ, దోశ, వడ, బజ్జీ, ఉప్మా దేనికైనా మంచి కాంబినేషన్. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసి మీరు కూడా ట్రై చేసి చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
పల్లి చట్నీ కోసం నేను ఇక్కడ ఒక కప్పు పల్లీని తీసుకుంటున్నా. పల్లీలు మంచిగా వేగాలి, ఇవి మంచిగా వేయించుకోండి. ఆయిల్ ఏమి వేసుకోకండి, ఆయిల్ వేసుకోకుండానే వేయించుకోండి పల్లీలు. ఇది ఒక టైప్ టేస్ట్ అన్నట్టు, మొన్న వేసిన టేస్ట్ కాకుండా ఇది కొంచెం వేరే వస్తుంది. ఇట్లా ఒక 5-10 నిమిషాల వరకు మంచిగా ఇట్లా అటు ఇటు అనుకుంటా వేయించుండ్రి. చిన్న మంట మీదనే వేయించుకోండి, మంట పెద్దగా పెడితే మాడిపోతాయి. ఇక పల్లీలు అనేది గిట్ల వేగాల మంచిగా. ఇక మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇట్లా వలగాల పల్లీలు, ఇట్లా వలిగి మంచిగా దోరగా వేగాల, మరీ మాడకుండా మరీ పచ్చి పచ్చిగా కాకుండా. ఇక ఇప్పుడు ఇవి పక్కకు ఒక ప్లేట్లకు తీసేసుకుందాం. ఇవి ఇప్పుడు ఇట్లా ఒక ప్లేట్లకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇండ్లకు ఒక పావుతోని సగం పావు ఆయిల్ తీసుకోండి. నూనె బాగా కాగినాక ఒక 10 పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసి రెండు ముక్కలు వేసుకోండి, ఒక దాంట్లో రెండు. ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు మనకు అవి ఎట్లన్నా అలా పట్టాయి కాబట్టి ముక్కల్లాగా వేసుకోండి. ఇవి బాగా కారం లేవు, అందుకే నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా. ఇక మీరు కారం చూసి కారం మీదకి చూసి వేసుకోండి పచ్చిమిరపకాయలు. ఇవి మంచిగా అటు ఇటు అనుకుంటే వేయించుకోండి. ఇవి ఒక్కొక్కసారి మంట చిన్నగానే పెట్టుకోండి, చిన్న మంట మీదనే వేయించుకోండి. ఒక్కొక్కసారి పట్ట పట్ట వేలుతాయి, ఇక మూత పెట్టుకోండి. అట్లా వేలితే కొంచెం దూరం ఉండండి, జాగ్రత్తగా గోలించుకోండి. కానీ ఇట్లా గోలిస్తే చట్నీ అనేది మంచి టేస్ట్ అవుతుంది, పచ్చి పచ్చిగా రాదు, కారం కారం రాదు, కడుపులో మండది. నాకు ఈ టిప్పు మా అమ్మమ్మ చెప్పింది, ఎందులో వేసినా కానీ ఇట్లా గోలించుకొని వేసుకుంటే కడుపు మండది, రుచి మంచిగా వస్తాయి అని చెప్పింది. నేను అదే ఫాలో అవుతున్నా, నాకు కూడా నచ్చింది టేస్ట్ కాబట్టి ఫాలో అవుతున్నా. పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా వేయాలి. ఇట్లా వేయగానే ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా పల్లీల దాంట్లోకి వేసుకోండి. ఇవన్నీ ఒక దగ్గర మిక్సీ పట్టుడే కాబట్టి పల్లీలకు కూడా పొట్టు ఏం తీసుడు అవసరం లేదు, పొట్టులో మస్తు బలం ఉంటుంది కాబట్టి పొట్టు తీసుకోకుండానే మిక్సీ పట్టుకోండి. చట్నీ మంచిగా అవుతుంది, పొట్టు కూడా ఏర్పడదు. నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు మళ్ళీ ఒక సుక్క నూనె పోసుకోండి. నూనె గరం అయినాక ఇందులోకి కొంచెం కొత్తిమీర కళ్యామాకు కూడా వేసుకోండి. వేసి మంచిగా గోలియండి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇవి కూడా బాగా గోలియండి మంచిగా.
ఇవి కూడా మంచిగా వేగంగానే అందులోకి పల్లీలలోకి వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం నూనె పోసుకోండి. నూనె మంచిగా కాగినాక 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోండి. ఇవి మంచిగా మాడకుండా చిన్న మంట మీద దోరగా వేయించుకోండి. ఇవి పప్పులు కూడా వేయించి మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు చట్నీ దాదాపు ఫ్రిడ్జ్లోనే ఉంచుకుంటే ఒక వారం రోజులున్నా ఖరాబ్ కాదు. కాకపోతే గట్టిగా ఉంచుకోవాలి చట్నీని. అవసరం ఉన్నంత తీసుకోవాలి మనం లూజ్గా. మనకి ఇడ్లీకి అయితే లూజు, దోశకైతే కొంచెం గట్టిగా మీరు చూసి తీసుకోండి. చిన్న మంట మీద అటు ఇటు కలుపుతూనే ఉండాలా, లేకుంటే మాడతాయి, మాడితే టేస్ట్ మారుతుంది. పప్పులు కూడా ఇట్లా గోలాలి దోరగా, మరీ పచ్చి పచ్చి కాకుండా, మరీ మాడిపోయి కాకుండా, బాగా ఎర్రగా కాకుండా ఇట్లా దోరగా ఉండాలి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చల్లగా కానిద్దాం. ఇవి చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్సీ కప్లోకి వేసి మిక్సీ పట్టేసుకుందాం. చల్లగా అయిపోయినాయి. ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా పొట్టేం తీయని అవసరం లేదు పల్లీలకు, ఇట్లానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇండ్లకు ఒక 5-6 ఎల్లిపాయలు పొట్టు తీసేసుకోండి. ఒక ఇంచు అల్లం ముక్కను కూడా ఇట్లా కట్ చేసి వేసుకోండి చిన్నగా. ఒక 2-3 చింతపండు రేకులు వేసుకోండి. ఇది వారం రోజులున్న ఖరాబ్ కాదు ఫ్రిడ్జ్లో. చూడండి మీరు కూడా, అసలు జిగురు జిగురు కూడా కాదు. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకుంటున్నా. పల్లి చట్నీలు ఎక్కువ పట్టది సాల్ట్, కొద్దిగానే పడుతుంది, చూసి వేసుకోండి. ఇప్పుడు వాటర్ పోయకుండా ఇట్లనే మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం మంచిగా మెత్తగా అయినాకనే వాటర్ పోసుకోవాలి. ఫస్టే వాటర్ పోస్తే సాఫ్ట్గా దంగదు, మంచిగా మెదగదు. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకొచ్చిన చూద్దాము. ఇగో ఇట్లా మెదగాలి మంచిగా, ఇట్లా మెత్తగా కావాలా. ఇప్పుడు వాటర్ పోసుకుంటే ఇంకా అంత మెత్తగా అవుతుంది. నేను ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ పోస్తున్నా, ఈ గ్లాసుడు పడతాయి, కానీ ఆపుకుంటా ఆపుకుంటా మనము మధ్య మధ్యలో పోసుకోవాలి, ఒకటేసారి కూడా అన్నీ పోయొద్దు. ఇది పట్టుకొచ్చిన ఇది కూడా చూద్దాము ఎట్లయింది. ఇగో ఇట్లా మంచిగా మెత్తగా కావాలి అన్ని పప్పులు ఇట్లా అన్నీ మంచిగా మెత్తగా దంగాలి. కానీ బాగా లూజ్ చేసుకోకండి. దోశకైతే లూజ్ చేసుకోకండి, ఇడ్లీకి అయితే లూజ్ చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు దోశకే కావాలి కాబట్టి నేను లూజ్ చేసుకుంటలేను, ఇట్లనే ఉంచుకుంటున్నా. ఇప్పుడు ఇది మనము తాలింపు పెట్టుకున్నాడే. ఇక ఇది ఇట్లా ఒక గిన్నెలకు వేసేసుకోండి, ఇంకో కంటైనర్లకు మొత్తం చట్నీని. ఇంకా ఈ చట్నీలోకి పోపు పెట్టుకొని వేసేసుకుందాం. పల్లి చట్నీ పోపు పెట్టుకోవడానికి కోసం ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకోండి ఫస్ట్. ఏదన్నా ఒక కడాయి అయినా ప్యాన్ అయినా ఏదైనా పెట్టుకోండి. ఒక పావు ఆయిల్ పోసుకోండి ఇళ్ళకి. ఇప్పుడు ఆయిల్ గరం కాగానే అందులో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. మంచి గరం కావాలా, చిటపటమనాల. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక 3-4 ఎండుమిరపకాయలని ఇట్లా ఇరిచి వేసుకోండి. వేసి మంచిగా కలుపుండ్రి. ఇక ఎండుమిర్చి వేసినాక కూడా ఇట్లా ఇరిచి వేసుకుంటే ఏంటంటే అందులో ఉన్న ఘాటుతనం అనేది, దాని టేస్ట్ అనేది ఆయిల్కి పడుతుంది అన్నట్టు. ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకోండి. ఇవి కూడా మంచిగా గోలాల. శనగపప్పు మినపప్పు కూడా మంచి గోలాల. ఇప్పుడు ఒక కరివేపాకు రెమ్మ వేసుకోండి మంచిగా కడిగి. ఒక పావు టీ స్పూన్ ఇంగు వేసుకోండి మీకు నచ్చితే, లేకపోతే స్కిప్ చేయండి. ఇంగు వేసి కూడా బాగా కలపండి, కానీ మంచి టేస్ట్ వస్తుంది ఇంగు వేసుకోవడం వల్ల చట్నీలలో కూడా. ఒకసారి ట్రై చేయండి. ఒక చిన్న టీ స్పూన్తో టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసి బాగా కలపండి. ఇప్పుడు ఇది మనం చట్నీలకు వేసేసుకోవడం. ఇక పోపు కూడా రెడీ అయింది. ఇప్పుడు ఈ పోపుని చట్నీలకు వేసేసుకోండి. ఇంతే సింపుల్. ఇంకా చట్నీ రెడీ. డిఫరెంట్గా, రొటీన్ చట్నీ కాకుండా డిఫరెంట్ చట్నీ ఇది. టేస్ట్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఇంకా ఇంతే, పల్లి చట్నీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video.